అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. హామీమ్ అస్సజ్దహ 1వ ఆయత్ నుంచి 8వ ఆయత్ వరకు 1 వరకు. హామీమ్ ఇది కృపాకరుడు కరుణామయుడు అయిన దైవం వద్ద నుండి అవతరింపజేయబడినది. ఇదొక గ్రంథం. దీని వచనాలు బాగా విడమర్చి వివరించబడ్డాయి. అరబీ భాషలోని ఖురాన్ జ్ఞానమున్న జనుల కొరకు శుభవార్తనిచ్చేది, హెచ్చరిక చేసేది. కానీ వీరిలోని అనేక మంది దీనికి విముఖులయ్యారు. వారు మాట వినడం లేదు. పైగా అంటారు, ఏ విషయం వైపునకు నీవు మమ్మల్ని పిలుస్తున్నావో దానికి గాను మా హృదయాలకు తెరలు కప్పుకున్నాయి, మా చెవులు చెవిటివైపోయాయి. మరి మాకు నీకు మధ్యన ఒక తెర అడ్డుపడింది. నీవు నీ పని కానివ్వు, మేము మా పని చేసుకుపోతాము. ప్రవక్త, వీరికి చెప్పు, నేనైతే ఒక నరుణ్ణి మాత్రమే, మీ వంటి వాణ్ణే. నాకు వహీ ద్వారా తెలుపబడుతూ ఉంటుంది. మీ దేవుడైతే ఒకే ఒక్క దేవుడు కనుక మీరు నేరుగా ఆయన దిశనే అవలంబించండి, ఆయన్నే క్షమాపణ వేడుకోండి అని. బహుదైవారాధకులకు వినాశం తప్పదు. వారు జకాత్ ఇవ్వరు, పరలోకాన్ని తిరస్కరిస్తారు. పోతే ఎవరైతే నమ్మరో, సదా ఆచరణను పాటించరో వారికి నిశ్చయంగా ఎన్నటికీ ఎడతగని ప్రతిఫలముంది. 1వ వివరణ. ఇది ఈ సూరాకు క్లుప్తమైన పీఠిక. ముందు వస్తున్న ప్రసంగాన్ని పరిశీలనగా చూస్తే ఈ పీఠికలో సెలవిచ్చిన మాటలకు తరువాతి విషయంతో ఎటువంటి సానుకూలత ఉందో ద్యోతకమవుతుంది. సెలవిచ్చిన మొదటి విషయం, ఈ వచనం దైవం తరపున అవతరిస్తున్నది అన్నది. అంటే మీరు మీకు ఇష్టమైనంత కాలం దీన్ని మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం స్వయంగానే రచిస్తున్నారని మొండిగా వల్లిస్తూనే ఉండండి. కానీ వాస్తవం ఏమిటంటే ఈ వచనం విశ్వప్రభు వద్ద నుంచే అవతరిస్తుంది. దీనితో పాటు మరో మాట సెలవిచ్చి సంబోధితులను ఇలా హెచ్చరించడము జరిగింది. మీరు ఈ వచనం విని చీదరించుకున్నా మీ ఈ ఆగ్రహం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు వ్యతిరేకంగా కాదు, దైవానికి వ్యతిరేకంగా పరిగణించబడుతుంది. దీన్ని నిరాకరిస్తే ఒక మానవుని మాటను కాదు, దైవం మాటను నిరాకరిస్తున్నారు. దీని పట్ల ముభావంగా ప్రవర్తిస్తే ఒక మానవునికి కాదు, దైవానికి విముఖులవుతున్నారు అన్నమాట. రెండవ విషయం సెలవిచ్చినది ఏమిటంటే, దీన్ని అవతరింపజేసేవాడు తన సృష్టితాలపైన అమితంగా దయగలవాడు, కృపాకరుడు, కరుణామయుడు అయిన దైవం. అవతరింపజేసే దేవుని ఇతర గుణగణాలకు బదులు కారుణ్య గుణం ప్రస్తావన సూచించే వాస్తవికత ఏమిటంటే, ఆయన తన కారుణ్యం వల్ల ఏర్పడే ఆవశ్యకత రీత్యానే ఈ వచనాన్ని అవతరింపజేస్తాడు అన్నది, అవతరింపజేశాడు అన్నది. దీని ద్వారా సంబోధితులను హెచ్చరించడం జరిగింది. ఈ వచనం పట్ల ఎవరైనా వైముఖ్యం చూపినట్లయితే, లేదా దీన్ని ఖండిస్తే, లేదా దీన్ని విని ఆగ్రహిస్తే అతను వాస్తవానికి తన పట్ల తానే శత్రుత్వం వహిస్తున్నాడు అన్నమాట.
ఇదైతే ఒక మహత్తరమైన వరప్రసాదం. దైవం దీన్ని అశాంతం తన కరుణ కారణంగా మానవుల మార్గదర్శకత్వం కొరకు, వారి సాఫల్యం శుభాల కొరకు అవతరింపజేశాడు. దైవం మానవుల పట్ల వైముఖ్యం చూపినట్లయితే వారిని చీకటిలో దారి తప్పి తచ్చాడటానికి వదిలిపెట్టేవాడు. వారు ఏ గొయ్యిలో పడిపోయినా పట్టించుకునేవాడు కాదు. కానీ ఇది ఆయన అనుగ్రహం, దయ పుట్టించడం, జీవిక నివ్వడంతో పాటు వారి జీవితాలను చక్కదిద్దడానికి జ్ఞానకాంతిని చూపడం కూడా ఆయన తన బాధ్యతగా భావించాడు. ఆ కారణంగానే ఈ వచనం తన దాసుడు ఒకరిపై అవతరింపజేస్తున్నాడు. ఇక ఈ కారుణ్యం ద్వారా ప్రయోజనం పొందడానికి బదులు తిరగబడి దీనితో పోరాడటానికి పరిగెత్తేవాని కన్నా కృతజ్ఞుడు, తనకు తాను శత్రువు మరెవరు కాగలరు? సెలవిచ్చిన మూడవ విషయం, ఈ గ్రంథంలోని ఆయట్లు బాగా విడమర్చి వివరించబడ్డాయన్నది. అంటే ఇందులో ఏ విషయము చిక్కుముడిగా విడదీయరానిదిగా లేదు. ఈ గ్రంథంలోని విషయాలు తనకు అసలు అర్థమే కావడం లేదని ఎవరైనా దీన్ని స్వీకరించడం పట్ల తన అసక్తతను వెలిబుచ్చడానికి ఇది అభేద్యమైన బోధనేమీ కాదు. ఇందులోనైతే అతి స్పష్టంగా సత్యమేదో అసత్యమేదో, సరైన ఇస్పాసాలేవో తప్పుడు ఇస్పాసాలేవో, ఉత్తమ నైతికత అంటే ఏమిటో దుష్ట నైతికత అంటే ఏమిటో, మంచి ఏదో చెడు ఏదో, ఏ విధానం అనుసరించడంలో మానవ శ్రేయం ఇమిడి ఉందో, మరే విధానాన్ని అవలంబించడం వల్ల అతనికి నష్టం వాటిల్లుతుందో అంతా సవివరంగా తెలుపడం జరిగింది. ఇటువంటి ప్రస్ఫుటమైన ప్రకాశమానమైన బోధనను ఏ వ్యక్తి అయినా తృణీకరిస్తే లేదా దాని పట్ల శ్రద్ధ చూపకపోతే అతను ఎటువంటి సరైన కారణము చూపలేడు. ఇతని ఈ వైఖరి వల్ల తాను స్వయంగా చెడుపై నిలకడ కలిగి ఉండాలని కోరుకుంటున్నట్లు అర్థం. నాలుగవ విషయం, ఇది అరబీ భాషలోని ఖురాన్. భావం ఏమిటంటే, ఒకవేళ ఈ ఖురాన్ మరే అరబ్బేతర భాషలోనైనా వచ్చి ఉంటే అరేబియా వాసులు దైవం తన గ్రంథం పంపిన భాషను మేము అసలు ఎరుగమే ఎరుగము అని సాకు చెప్పగలిగేవారు. కానీ ఇదైతే స్వయంగా వారి భాషలోనే ఉంది. దీన్ని అర్థం చేసుకోలేమన్న సాకు వారు చెప్పలేరు. ఈ సందర్భంలో 44వ ఆయత్ కూడా దృష్టిలో ఉంచుకోవాలి. అందులో ఇదే విషయాన్ని మరో విధంగా వివరించడం జరిగింది. పోతే అరబ్బేతరులకు ఖురాన్ సందేశం స్వీకరించకపోవడానికి ఒక సమంజసమైన కారణం ఉందన్న వాదనను మేము దీనికి ముందే దూరం చేసివేశాము. చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి 3 యూసుఫ్ పాదసూచిక 2. ఇంకా రసాయిల్ ఓ మసాయిల్ వ్యాఖ్యానకర్త ఉర్దూ రచన తొలి సంపుటి పేజీ 19-23.
ఐదవ విషయం, ఈ గ్రంథం జ్ఞానమున్న వారి కొరకు అన్నది. అంటే దీని ద్వారా వివేకవంతులైన జనులే ప్రయోజనం పొందగలరన్నమాట. అవివేకులైన జనుల కొరకు ఇది నిష్ప్రయోజనం. రత్నానికి రాయికి మధ్య వ్యత్యాసం తెలియని వ్యక్తికి ఒక విలువైన రత్నం ఏ విధంగా నిష్ప్రయోజనమో అదే విధంగా ఇదీను. ఆరవ విషయం, ఈ గ్రంథం శుభవార్తనిచ్చేది, హెచ్చరిక చేసేది అన్నది. అంటే ఇది కేవలం ఒక భావన, ఊహ, తత్వజ్ఞానం రచనా విశేషమైన ఉదాహరణ అందజేసే గ్రంథం కాదు. దాన్ని నమ్మినా నమ్మకపోయినా ఏ ప్రభావము పడకపోవడానికి. దీనికి భిన్నంగా ఇది ప్రపంచం మొత్తానికి ఎలుగెత్తి హెచ్చరిస్తుంది. దీన్ని నమ్మడం వల్ల కలిగే సత్పరిణామాలు అత్యంత ఉజ్వలంగాను, నమ్మకపోయినందువల్ల కలిగే పరిణామాలు అత్యంత భయానకంగాను వ్యక్తమవుతాయని. ఇటువంటి గ్రంథాన్ని ఒక అవివేకి మటుకే స్థూలంగా ఉపేక్షించగలడు. అంటే అది మా హృదయాల వరకు చేరే మార్గం ఏది తెరుచుకుని లేదు. అంటే ఈ సందేశం నీకు మాకు మధ్యన ఏర్పాటు చేసి పెట్టింది. ఇది నిన్ను మమ్మల్ని పరస్పరం తెంచివేసి దూరం చేసింది. ఇదొక అవరోధంగా పరిణమించింది. నిన్ను మమ్మల్ని కలిసి ఏకత్రం కానివ్వడం లేదు. దీనికి రెండు అర్థాలు. ఒకటి, నీకు మాతోనూ మాకు నీతోనూ ఎటువంటి అక్కర లేదు. రెండు, నీవు నీ సందేశాన్ని మానుకోకపోతే సరే, నీ పని నువ్వు చేసుకుంటూ ముందుకు సాగు. మేము సైతం నీ వ్యతిరేకతను మానుకోము. నిన్ను కించపరచడానికి మా వల్ల కాగలిగేదేదో చేస్తూ ఉంటాము. అంటే మీ హృదయాలపైన ఎక్కిన తెరల పొరలను తొలగించడం నా సఖ్యం కాదు. మీ చెవుడెక్కిన చెవులను తెరవడమైనా, మీరు స్వయంగానే నాకు మీకు మధ్యన కట్టుకున్న అడ్డుగోడను పడగొట్టడమైనా నా వశంలో లేదు. నేను ఒక మనిషిని. అర్థం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నవారినే బోధపరచగలను. వినాదానికి సిద్ధంగా ఉన్నవారినే, వినడానికి సిద్ధంగా ఉన్నవారినే వినిపించగలను. కలవడానికి సిద్ధంగా ఉన్నవారినే కలుపగలను. మీరు మీ హృదయాలకు తెరలు చుట్టుకున్నా, మీ చెవులను చెవిటిగా చేసుకున్న యథార్థం మట్టుకు ఒకటే. మీకు అనేక దేవుళ్ళు లేరు, ఒకే దేవుడు. ఆయనకే మీరు దాసులు. ఇదేదో తత్వజ్ఞానం కాదు. నేనేదో నా సొంత యోచనతో సాధించింది కాదు. అది తప్పో ఒప్పో కాగలిగే సమాన అవకాశం ఉండటానికి వాస్తవంగా యథార్థం నాకు వహీ ద్వారా ఆవిష్కృతమైంది. ఇందులో తప్పు జరిగే అవకాశానికి మచ్చుకైనా తావులేదు. అంటే మరి ఎవరినో దైవంగా చేసుకోరాదు, మరి ఎవరికో దాస్యం పూజ చేయరాదు, మరి ఎవరినో సహాయానికి పిలవరాదు.
మరెవరి సమక్షాన సమర్పణ విధేయతల శిరస్సు వంచరాదు. మరొకరి ఆచార వ్యవహారాలు, శాసనాంగం నియమావళిని విద్యుక్తమైన అనుసరణీయమైన షరియత్గా అంగీకరించరాదు. మీరు నేటి వరకు తమ దైవంతో చేస్తూ వచ్చిన విద్రోహానికి క్షమాపణ, మీ చేత ఇప్పటి వరకు సాగిన బహుదైవారాధన తిరస్కారం, అవిధేయతలకు క్షమాపణ, దైవాన్ని మరిచినందువల్ల మీ చేత జరిగిన పాపాలకు క్షమాపణ. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. హామీమ్ అస్సజ్దహ 1వ ఆయత్ నుంచి 8వ ఆయత్ వరకు 1 వరకు. హామీమ్, ఇది కృపాకరుడు కరుణామయుడు అయిన దైవం వద్ద నుండి అవతరింపజేయబడినది. ఇదొక గ్రంథం. దీని వచనాలు బాగా విడమర్చి వివరించబడ్డాయి. అరబీ భాషలోని ఖురాన్ జ్ఞానమున్న జనుల కొరకు శుభవార్తనిచ్చేది, హెచ్చరిక చేసేది. కానీ వీరిలోని అనేక మంది దీనికి విముఖులయ్యారు. వారు మాట వినడం లేదు.